ZB9 news కి స్వాగతం. సింగరేణి RG1 ఏరియాలో జిడికె 11వ ఎంక్లేవ్ లో శుక్రవారం ఉదయం 9 గంటలకు షిఫ్ట్ లో విధులకు హాజరై గనిలోని దిగారు జి శ్రీకాంత్ బదిలీ వర్కర్ కు రూఫ్ ఫాల్ అయి మెడపై గాయమైంది. వెంటనే తోటి కార్మికులు గోదావరిఖని ఏరియా హాస్పిటల్కి తరలించారు. విషయం తెలిసిన వెంటనే గుర్తింపు సంఘం ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు మాదన మహేష్, రంగు శ్రీనివాసులు ఏరియా హాస్పిటల్కు చేరుకుని గాయపడిన శ్రీకాంత్కు మెరుగైన వైద్యం అందేలా డాక్టర్లతో మాట్లాడి దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ ప్రమాదం అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిందని నాయకులు ఆరోపించారు. ఎన్నోసార్లు మైన్ సేఫ్టీ కమిటీ సమావేశాల్లో సేఫ్టీ గురించి మాట్లాడిన యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు ఆరోపించారు. ఇట్టి ప్రమాదానికి కారణమైన వారిపై యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
పోయిన నైట్ షిఫ్ట్లో అంతకుముందు కూడా కార్మికులందరూ కూడా సంబంధించిన అధికారులకు అది బ్యాడ్ ఉంది, బాగా లేదని చెప్తే కూడా పట్టించుకోకుండా బలవంతంగా అక్కడ పనులు చేయించడం జరిగింది. కనీసము అక్కడ చేసే వర్కర్లు చెప్పినప్పుడు అధికారులు దానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ విని అక్కడికి పోయి దాని సేఫ్టీ ఉందా లేదా, దాని ఎట్లా డమ్మి ఉందా ఏందన్నది చూడాలి. చూడకుంటేనే పనిలో పెట్టడం జరిగింది. ఇట్లా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. మేము చాలాసార్లు చెప్పినాం, కార్మికులు చెప్పిన మాట కొంచెం వినండి అని చెప్పి. కార్మికులు ఏదైతే చెప్తారో వారికి సేఫ్టీ ఉంటుంది, పనిచేసే వారికి సేఫ్టీ తెలుస్తుంది, చూసే వాళ్ళకి ఏం తెలియదు, చెప్పే వాళ్ళకి తెలియదు అనే ఉద్దేశంతో మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. కార్మికులు చెప్తే పెడచెవిన పెట్టి ఇలా కార్మికులకు అదృష్టశాత్తు ప్రమాదం ఏం జరగలేదు బాగా, కాకపోతే గాయాలు అయినాయి. కానీ దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో, దీని బాధ్యులు ఎవరు ఉంటారో ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు అక్కడ కోలుకట్టలు తన తనువైన కోలుకట్టలను ఆపడం, భయాందోళన చేయడం, దిగుదామని చెప్పడం, ఇలా మీరు దిగినా ఏం చేసినా ఖచ్చితంగా దీని మీద మేము చర్యలు తీసుకుంటాం సేఫ్టీ విషయంలో. అలా సేఫ్టీ లేకుండా ఉత్పత్తి ఎక్కడ చేస్తారా? కంపెనీ ఏమంటుంది, సేఫ్టీ తర్వాతనే ఉత్పత్తి అంటది. కానీ మనకి ఇప్పుడు ఉత్పత్తికి మొదలు పెడతారా, సేఫ్టీకి మొదలు ప్రియారిటీ ఇచ్చారా? ఇది సరైన విధానం కాదు. యాజమాన్యాన్ని అక్కడ ఉన్న అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకునేటట్టు చేస్తాం. ఖచ్చితంగా గాడుపు లేదా అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది, చాలా సేఫ్టీ లేదా అని చెప్పడం జరిగింది. మా బ్రాంచ్ కార్యదర్శి కూడా చాలాసార్లు రెండుసార్లు దిగి చెప్పడం జరిగింది. సేఫ్టీ కమిటీలో పెడుతున్నాం, మైన్స్ కమిటీలో పెడుతున్నాం, అయినా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడ్డ ఎవరినే కానీ క్షమించరాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.